INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం వజ్రకూటం గ్రామ మాజీ సర్పంచ్, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడైన కీర్తి సుభాష్ కు అరుదైన గౌరవం దక్కింది. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా విశాఖపట్నం ద్వారకా నగర్లో ఉన్న పౌర గ్రంథాలయంలో శ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమాజంలో పేద ప్రజలకు, వివిధ రంగాల్లో సేవ చేస్తున్న వారిని గుర్తించి అవార్డులు ప్రదానం చేశారు. గ్రామంలో చేసిన పలు సేవా కార్యక్రమాలను గుర్తించి శ్రీ ఫౌండేషన్ న్యూఢిల్లీకి చెందిన నేషనల్ ఫోరం ఫర్ జస్టిస్ జాతీయ అధ్యక్షుడు గురుదేవ్ జీ చేతుల మీదుగా కీర్తి సుభాష్ కు ఘన సన్మానం చేసి మహాత్మా గాంధీ జాతీయ అవార్డు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కీర్తి సుభాష్ మాట్లాడుతూ ఈ అవార్డు రావడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, ఈ అవార్డు సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత బాధ్యత పెంచిందని అన్నారు. ఈ సందర్భంగా కీర్తి సుభాష్ కు పలువురు రాజకీయ ప్రముఖులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు.
అనియా నువ్వెళ్ళు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.